కదండి, దాని గురించి ఆడపిల్లలు విచ్చలవిడిగా పార్కులు ఇంట్లో పేరెంట్స్ అబద్ధాలు ఆడి బయట తిరగడం ఇవన్నీ చేస్తుంటారు. ఎలాంటి కేర్ తీసుకోవాలనుకుంటున్నారు పేరెంట్స్?
పేరెంట్స్ బాధ్యత వహించాలండి. కల్చర్ ఇది అది అని పార్కులో తిరిగి అమ్మాయిలు చాలా
బాధ్యతగా అనేది ఎవరు పట్టించుకోవట్లేదు.
బాధ్యత తల్లిదండ్రులు కంపల్సరిగా బాధ్యత తీసుకోవాల్సింది.
పట్టించుకోకుండా వదిలేస్తారు.
ఇలా మళ్ళీ చిన్న చిన్న బట్టలు వేసుకుని ఈ పార్కులో ఉంటే ఇంకా ఏదైనా పద్ధతిగా ఏదైనా పద్ధతిగా అనేది ఆడపిల్లలు ఉండాలని నేను కోరుకుంటున్నాను.
పద్ధతిగా సంస్కారం అనేది వదిలేశారు ఆడపిల్లలు అనేది.
ఇంకొకటి వచ్చేసి ఫిబ్రవరి
ఆడపిల్లలు ఏదైనా
చెప్పండి.
14th రోజున ఫస్ట్ ఏం చేయాలంటే తల్లిదండ్రులు అమ్మాయిలు బయటకు వెళ్తుంటే ఎక్కడ వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు, ఇలాంటివి ఫస్ట్ గమనిస్తే ఇలాంటివి ఏవి జరగవు.
ఏం చేస్తున్నారు
ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఇది ప్రతి తల్లిదండ్రికి. అమ్మాయి బయటకు పోతున్నాయి, వీలైనంత వరకు అమ్మాయిని బయట పంపించకుండా ఉంటే మన సేఫ్ లో మనం ఉంటాం. జరగరాని జరిగిన తర్వాత ఏడిస్తే ఎవరిదైనా రాంగ్ అవుతారు.
బాధపడినా ప్రయోజనం ముందు జాగ్రత్త తీసుకుంటే మంచిది.
ఆ ముందు మనం బయట పంపించకుండా మన పిల్లల్ని మనం కని పెంచుంటాం కాబట్టి మనం జాగ్రత్తగా ఆ రోజు ఇంట్లో పెట్టుకుంటే మనం హ్యాపీనే, అవతల వాళ్ళు హ్యాపీనే ఉంటారు.
ఆడపిల్లలకి మీరు చెప్పే సజెషన్ ఏంటి?
అదే నేను కోరుకునేది అదేనండి. ఆడపిల్లలు అన్నాక కాస్త జాగ్రత్తగా వహించాలి. తల్లిదండ్రులు అన్నాక ఇల్లాలు పట్టించుకోవాలి, పట్టించుకుని ఉంచుకోవాలి.
పిల్లలు పట్టించుకోవాలి, పట్టించుకోవచ్చు, పిల్లల్ని అనేది సంరక్షణ పెట్టుకోవాలి.
ఈ రోజుల్లో అసలే రోజు బాగాలేదు. ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియదు. ఆ టైంలో మన మన తల్లిదండ్రులు బాధ్యత వహించి ఆడపిల్లల్ని రక్షించుకొని అలా కాదమ్మని ఒక నాలుగు మాటలు చెప్తే మంచిగా మారుతారు.
వాళ్ళు అలా చేయకుంటే అందరూ కూడా అలాగా పిల్లలు కూడా పాడు పడతారు.
అలా నేను అందరూ చెప్పాలని కోరుకుంటున్నాను.
ఆ పిల్లలైనా ఒకటే, తను అవతల పిల్లలైనా ఒకటే కాబట్టి
మరి ఇంకొకటి వచ్చేసి ఫిబ్రవరి 14th రోజున మరి జంటలు కనబడితే పెళ్లిళ్ళు చేస్తామని అంటున్నారు కదా, అలాంటిది కూడా నిషేధం చేయాలి. ఎందుకంటే ఎవరెవరి బాధ్యతలు ఎలా ఉంటాయో ఎవరికి తెలియదు, ఎవరి లైఫ్ ఎవరు కలిసి ఉంటారో అన్నది కూడా జీవితంలో తెలియదు. చక్కని పెళ్లి కలిసి తిరిగినంత మాత్రాన లవర్ అని ఎప్పుడు అనుకోకూడదు. ఇంకొకటి, ఒక ఫ్రెండ్స్ గా తిరుగుతారు, ఇప్పుడు మేమంతా కలిసి వచ్చినాం అంత మాత్రం లవర్స్ ఉంటాం. కలిసి తిరిగినంత మాత్రం ఫ్రెండ్స్ ఉంటారు, ఏదో సినిమా గురించి మాట్లాడాక ఉంటారు. ప్రతి జంట కనబడినంత మాత్రం లవర్ అని అనుకోకూడదు. మీరు.
అవునండి, అది నేను అలా కోరుకుంటున్నాను.
అది అనుకోండి.
మీరు కూడా ఇప్పుడు నుంచి తల్లిదండ్రులు వస్తే అమ్మాయిలని జాగ్రత్తగా బయటికి వెళ్ళేటప్పుడు ఏం చేస్తున్నా ఏ రెస్పాన్స్
తల్లిదండ్రులు కూడా జాగ్రత్త తీసుకొని పిల్లలు బయటికి వెళ్ళేటప్పుడు
పేరెంట్స్ చెప్పేది కూడా
బాధ్యత వహించి
కొంచెం
ఆడపిల్లలు అనేది జాగ్రత్తగా.
మనస్ఫూర్తి మేము కోరుకుంటున్నామండి.
కొంచెం చెప్పుకుంటే మంచిది.